హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకోసం Ford Figo Aspire అయితే తీసుకురావడం జరిగింది. ఫ్రెండ్స్, నా పేరు వచ్చేసి పీవీసీ మున్నా. నేనుండే లొకేషన్ వచ్చేసి తెలంగాణ స్టేట్ కొత్తగూడెం డిస్టిక్ పాల్వంచండి. నాకు తెలంగాణ స్టేట్ ఖమ్మం డిస్టిక్ ఖమ్మం లోకల్ మమతా హాస్పిటల్ రోడ్లో శ్రీ సివి రమన్ కాలేజ్ ఎదురుగా ఎంఎన్ఎం కార్స్ అని కార్ బజార్ అయితే ఉంది. ప్రస్తుతానికి నేను ఈ రోజు ఖమ్మంలో అయితే ఉన్నాను ఎంఎన్ఎం కార్స్లో. ఈ కారు కూడా ఎంఎన్ఎం కార్స్లో ఖమ్మంలో అయితే ఉంది. మీరు వచ్చి చూసుకోవాలంటే చూసుకోవచ్చు. రెండు తెలుగు రాష్ట్రాలకి ఎవరికైనా అమ్ముతాను, ఎన్ఓసి ఇస్తాను, ట్యాక్స్ మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. కారు డీటెయిల్స్ విషయంలో చూసుకున్నట్లయితే Ford Aspire Titanium top end variant అండి. ఫ్రెండ్స్, కార్ మోడల్ చూసుకున్నట్లయితే 2015 మోడల్ అండి. 2030 దాకా ఆర్సీ వ్యాలిడిటీ అయితే ఉందండి. రీడింగ్ చూసుకున్నట్లయితే 67,000 కిలోమీటర్లు తిరిగింది, జెన్యూన్ రీడింగ్ అండి. అలాగే కారు చూసుకున్నట్లయితే డీజిల్ కార్ అండి. గేర్స్ మాన్యువల్ గేర్స్ అండి. ఈ కారుకి ఢిల్లీలో ఉన్నటువంటి ఓనర్ చూసుకున్నట్లయితే సెకండ్ ఓనర్ అండి. ఫ్రెండ్స్, కండిషన్ విషయంలో ఇంజన్ పర్ఫెక్ట్ కండిషన్లో అయితే ఉంది. గేర్ బాక్స్, సస్పెన్షన్ పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది. ఎటువంటి ఎలక్ట్రికల్ కంప్లైంట్ అయితే లేదండి. ఇక టైర్స్ విషయంలో 100కి దాదాపుగా 90 నుంచి 100% టైర్స్ అయితే ఉన్నాయి. రీసెంట్గా టైర్స్ అయితే వేపించారు. అలాగే టాప్ ఎండ్ వేరియంట్ కాబట్టి ఎలై వీల్స్ అయితే ఉన్నాయి. ఎలై వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. స్టెప్నీ చూసుకున్నట్లయితే 70 నుంచి 80% టైర్ అయితే ఉందండి. అలాగే ఏసీ మంచి వర్కింగ్లో ఉంది. మ్యూజిక్ సిస్టమ్ కూడా వర్కింగ్లో అయితే ఉందండి. పవర్ స్టీరింగ్ ఉంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. స్టీరింగ్ మౌంటెడ్ ఆడియో కంట్రోల్స్ అయితే ఉన్నాయి. పవర్ విండోస్ 4 4 వర్కింగ్లో అయితే ఉన్నాయి. సెంట్రల్ లాకింగ్ ఉంది. కీ చూసుకున్నట్లయితే ఈ కార్కి సింగిల్ కీ అయితే అవైలబుల్గా అయితే ఉంది. సేఫ్టీ పరంగా రెండు air bags, ABS, reverse camera, reverse parking sensors అయితే ఉన్నాయండి. అలాగే ఆండ్రాయిడ్ స్క్రీన్ కూడా అయితే ఉందండి. సీట్ కవర్ చూసుకున్నట్లయితే 100కి 70% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. కారు బాడీ పరంగా సిల్వర్ కలర్ కార్ అండి. ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు. నాన్ యాక్సిడెంట్ కార్ అండి. సిల్వర్ కలర్ కారు, బాడీ పరంగా ఎటువంటి యాక్సిడెంట్ అయితే కాలేదు. పిల్లర్స్ చూసుకున్నట్లయితే లెఫ్ట్లో ఉన్నటువంటి మూడు, రైట్లో ఉన్నటువంటి మూడు, ఆరు పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. యాప్రాన్స్ కూడా లెఫ్ట్లో ఉన్నటువంటి యాప్రాన్, రైట్లో ఉన్నటువంటి యాప్రాన్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. లెగ్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే డోర్కి వచ్చే పేస్టింగ్, బాడీకి వచ్చే పంచింగ్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. ఇన్సూరెన్స్ విషయంలో చూసుకున్నట్లయితే ఈ కారుకి థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ అయితే ఉంది. కారు మీద ఢిల్లీలో ఎటువంటి ఫైనాన్స్ అయితే లేదు. కార్ పేపర్స్ అన్ని ఫోర్స్లో ఉన్నాయి. ఈ కారు కాస్ట్ చూసుకున్నట్లయితే 3,45,000 రూపాయలుగా కారు ఓనర్ గారు చెప్తున్నారు. కారు కాస్ట్ 3,45,000 రూపాయలు కారు ఓనర్ గారు చెప్తున్నారు. ఇది ఫిక్స్డ్ రేట్ కాదు, ఇందులో కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్లో ఉన్నటువంటి నెంబర్స్కి అయితే కాల్ చేయండి. ఒకసారి కారు మొత్తం కూడా సింపుల్గా అయితే చూపిస్తున్నాను, చూడొచ్చండి. Ford Figo Aspire అండి. డిక్కీ వస్తుంది మీకు, చూడొచ్చు. బిల్డ్ క్వాలిటీలో కూడా నెంబర్ 1గా అయితే ఉంటుంది. ఎటువంటి బానెట్ ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవండి. హెడ్ ల్యాంప్స్ 80% ఉన్నాయి. ఫాగ్ ల్యాంప్స్, బంపర్ కానీ గ్రిల్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే కారు యొక్క రైట్ సైడ్కి చూడొచ్చండి. కారు యొక్క రైట్ సైడ్లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. చాలా నీట్గా ఉంది. అలాగే టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే 100కి దాదాపు 100% టైర్స్ అయితే ఉన్నాయి. ఎలై వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే కారు యొక్క చూడొచ్చండి లెఫ్ట్ సైడ్ లుక్ అండి. అలాగే వెనకాల టైర్ చూసుకున్నట్లయితే 100కు 100% అయితే ఉంది. ఎలై వీల్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. మొత్తం కూడా మీకు క్రోమ్ కూడా అయితే ఉందండి. క్రోమ్స్ కూడా అయితే ఉన్నాయి. అలాగే వెనకాల చూసుకున్నట్లయితే డిక్కీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు.
టైల్ ల్యాంప్స్ కానీ బంపర్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. Reverse camera, reverse parking sensors అయితే ఉన్నాయి. రూఫ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. అలాగే కార్ యొక్క రైట్ సైడ్ లుక్ చూడొచ్చు. కార్ యొక్క రైట్ సైడ్ లుక్ కూడా చాలా అంటే చాలా నీట్గా పర్ఫెక్ట్గా అయితే ఉంది. టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే 100కి 100% టైర్స్ ఉన్నాయి. ఎలైవీలు ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే కార్ యొక్క రైట్ సైడ్ లుక్ చూడొచ్చు, చాలా నీట్గా పర్ఫెక్ట్గా ఉంది. వెనకాల టైర్ చూసుకున్నట్లయితే 90 నుంచి 100% అయితే ఉంది. ఎలైవీలు ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే డ్రైవర్ సైడ్ డోర్ ఓపెన్ చేసినట్లయితే డోర్ పేస్టింగ్ పర్ఫెక్ట్గా ఉంది. 4 పవర్ విండోస్ అయితే ఉన్నాయండి. అలాగే సీట్ కవర్స్ 100కి ఒక 70% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. డ్యూయల్ టోన్ కలర్తో మీకు చూడొచ్చు. స్టీరింగ్ కవర్ అయితే ఉంది. రూఫ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉంది. ఇంటీరియర్లోకి ఎంటర్ అయినట్లయితే కీ చూసుకున్నట్లయితే సింగిల్ కీ అయితే అవైలబుల్గా అయితే ఉందండి. ఒకసారి ఈ కారు సింగిల్ సెల్ఫ్లో స్టార్ట్ అవుతుందా లేదా అన్న చూపిస్తున్నాను, చూడొచ్చు. సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది, ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదు. అలాగే స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. అలాగే హారన్ కూడా మంచి వర్కింగ్లో ఉంది. స్టీరింగ్ మౌంటెడ్ ఆడియో కంట్రోల్స్ అయితే ఉన్నాయి. అలాగే ఆండ్రాయిడ్ స్క్రీన్ అయితే ఈ కార్కి అయితే ఉందండి. స్క్రీన్ కూడా చాలా స్మూత్గా అయితే ఉంది. అలాగే హెచ్డి రివర్స్ కెమెరా ఈ కారుకి అయితే ఉందండి, చూడొచ్చు. హెచ్డి రివర్స్ కెమెరా అయితే ఉంది. వెనకాల ఉన్నటువంటి కార్లు కనబడుతున్నాయి. సేఫ్టీ పరంగా 2 air bags, ABS, reverse camera, reverse parking sensor అయితే ఉన్నాయి. 67,000 కిలోమీటర్లు తిరిగింది. జెన్యూన్ రీడింగ్ అండి. క్లస్టర్లో ఎటువంటి వార్నింగ్ లైట్స్ అయితే రావట్లేదు. 70% సీట్ కవర్స్, రూఫ్ కూడా పర్ఫెక్ట్గా ఉంది. అలాగే వెనకాల ఉన్నటువంటి సీట్ కవర్స్ చూసుకున్నట్లయితే ఎక్ బార్ డిక్కీ కోలో చాబీ మే హై ఓ దో బార్ దాబా. అలాగే చూసుకున్నట్లయితే 100కి 70% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి, చూడొచ్చండి. పర్ఫెక్ట్గా అయితే ఉంది. అలాగే రూఫ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉంది. డోర్ పేస్టింగ్ కూడా మొత్తం కూడా పర్ఫెక్ట్గా ఉంది. అలాగే డిక్కీ స్పేస్ కూడా స్పేషియస్గా అయితే ఉంటుంది. ఎక్కడ బాడీ పంచింగ్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు, చూడొచ్చు రూఫ్. అలాగే డిక్కీలో కూడా ఎటువంటి రస్ట్ అయితే రాలేదు. స్టెప్నీ టైర్ ఒక 70% స్టెప్నీ టైర్ అయితే ఉందండి. అలాగే యాప్రాన్ చూసుకున్నట్లయితే లెఫ్ట్లో ఉన్నటువంటి యాప్రాను పర్ఫెక్ట్గా కంపెనీ పేస్టింగ్తో ఉంది. రైట్లో ఉన్నటువంటి యాప్రాన్ కూడా కంపెనీ పేస్టింగ్తో అయితే ఉంది. రేడియేటర్ పట్టి కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. కంపెనీతో వచ్చినటువంటి రేడియేటర్ పట్టి. ఇంజిన్ యొక్క నాయిస్ కూడా స్మూత్గా ఉంది. ఈకోస్పోర్ట్ కార్ ఇంజన్ అండి. ఈ కార్ ఇంజన్ చూసుకున్నట్లయితే అమ్రాన్ కంపెనీ బ్యాటరీ అయితే ఉంది. అలాగే బానెట్ పేస్టింగ్ కానీ లేబుల్స్ కానీ మొత్తం కూడా పర్ఫెక్ట్గా అయితే ఉన్నాయండి. రేస్ దేదో ఎక్ బార్ దేదో ఇంజన్ బంద్ కదా. 2015 car Ford Figo Aspire Titanium top end variant అండి. 67,000 తిరిగిందండి. సెకండ్ ఓనర్ కారు, సింగిల్కి అయితే ఉంది. ఇన్సూరెన్స్ కూడా అయితే ఉంది. కారు కాస్ట్ చూసుకున్నట్లయితే 3,45,000 రూపాయలు, కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మీరు అందరూ బాగుండాలి. అందరికీ బాయ్, జై హింద్.